డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మత్తయి సువార్తను గురించిన సమాచారాన్ని మనము నేర్చుకుందాం. నేను ఎన్నో గంటలు కష్టపడి మీకు జస్ట్ 10 నిమిషాల్లో నేర్పించడానికి, మీకు నేర్చుకోవడం సులభతరం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సిరీస్ని చాలా చక్కగా ఫాలో అవ్వండి. మీరు చాలా ఈజీగా ఈ బైబిల్ని, ముఖ్యంగా క్రొత్త నిబంధనను నేర్చుకోవడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ముందుగా ఈ రోజు నుంచి మనము మత్తయి సువార్తను ధ్యానం చేద్దాం. ముందుగా అసలు మత్తయి సువార్త గురించిన బేసిక్ అవగాహన కలిగి ఉండటం కోసం ఒకసారి Overview చూద్దాం. ఇంతకీ మత్తయి ఎవరు? Who is Matthew? మత్తయి అసలు పేరు లేవిగా మనం చూడవచ్చు. ఈ మత్తయి ఏం చేసేవాడంటే పన్నులు వసూలు చేసేవాడుగా, ట్యాక్స్ కలెక్టర్గా పనిచేసేవాడు. ఆ రోజుల్లో రోమా ప్రభుత్వం క్రింద ట్యాక్స్ కలెక్టర్గా ఒక యూదుడు పనిచేస్తూ యూదుల దగ్గరే డబ్బులు వసూలు చేస్తున్నట్లయితే ఆ వ్యక్తిని చాలా హీనంగా, దారుణంగా చూసేవారు. సో తప్పకుండా మత్తయిని కూడా వాళ్ళు చాలా దారుణంగా, హీనంగా చూసి ఉండటానికి అవకాశం ఉన్నది. అయితే మత్తయికి ఉన్న ఒక గొప్ప గుణం ఏంటంటే తను ఇమ్మీడియట్గా ప్రభుకి విధేయత చూపినవాడుగా కనపడుతున్నాడు. సుంకపు మెట్టు వద్ద మత్తయి ఒకరోజు కూర్చున్నప్పుడు యేసు ప్రభు వారు ఆ దారి గుండా వెళ్తూ ఉన్నప్పుడు నన్ను వెంబడించు అని మత్తయితో చెప్తారు. వెంటనే మత్తయి తన జాబ్ని, తన ప్రొఫెషన్ని వదిలేసి వెంటనే యేసయ్యని వెంబడిస్తాడు. సో తనలో చాలా గొప్ప విధేయత ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది చాలా మంచి క్వాలిటీ. అంత మాత్రమే కాదు, అంత గొప్ప విధేయత చూపించాడు కాబట్టి తనకు దొరికిన గొప్ప భాగ్యం ఏంటో తెలుసా? అపోస్తుల్లో ఒకడుగా ఆయన నియమించబడ్డాడు. ఎంత భాగ్యం! ఇంతకీ మత్తయి అంటే అర్థం ఏంటి? mathew, మత్తయి అంటే అర్థం ఏంటి అంటే ప్రభు యొక్క బహుమతి అని అర్థం. ప్రభు యొక్క బహుమతి అని అర్థం. ఇది మత్తయికి సంబంధించినటువంటి సమాచారం. మరి మత్తయి సువార్త ఎప్పుడు రాయబడింది అని మనం ఆలోచించి చూసినట్లయితే ఇది ఖచ్చితంగా క్రీస్తు శకం 70కి ముందుగా రాయబడినట్లుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యెరూషలేం యొక్క వినాశనం గురించి మత్తయి ప్రస్తావిస్తాడు. అది ఒక భవిష్యత్ కార్యంగా వివరిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా యెరూషలేం యొక్క విధ్వంసం క్రీస్తు శకం 70లో జరిగింది కాబట్టి దానికంటే ముందుగానే ఇది రాయబడి ఉన్నది అన్న విషయం మనకి సుస్పష్టంగా అర్థమవుతా ఉంది. చాలామంది చర్చ్ ఫాదర్స్ అందరూ కూడా ఈ యొక్క సువార్తను మత్తయి రాశారని చాలా ఎక్కువ మంది చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది మత్తయి రాశాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. యూసుబియస్ ఆరిజిన్ గురించి ప్రస్తావిస్తూ ట్రెడిషన్ ప్రకారం ఇది మొట్టమొదటి రాయబడిన సువార్తగా కూడా చెప్పబడుతుంది అన్న విషయాన్ని ఆయన ప్రస్తావిస్తాడు.
తర్వాత ఈ రకంగా చూసినట్లయితే ఈ సువార్త బహుశా క్రీస్తు 50 నుంచి 60 మధ్యలో వ్రాయబడినట్లుగా మనకి చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. మరి మత్తయి మాథ్యూ యొక్క సువార్తను ఏ ఉద్దేశంతో రాశాడు అని మనం చూసినట్లయితే మత్తయి యూదుల్ని దృష్టిలో పెట్టుకుని రాసినట్లుగా మనకి అర్థమవుతూ ఉంది. క్రీస్తు ఇశ్రాయేలు ఎదురు చూస్తున్న రాజు, మెస్సియా అన్న విషయాన్ని రుజువుపరుస్తూ వివరణాత్మకంగా ఆయన ఇది రాసినట్లుగా మనకి అర్థం అవుతుంది. ఈ సువార్తలో మనం చూసినట్లయితే ఈ సువార్త పాత నిబంధన ప్రవచన వాక్యాన్ని దాదాపు 60 కంటే ఎక్కువ సార్లు ప్రస్తావించినట్లుగా కూడా మనము చూడవచ్చు. ఈ ప్రవచనాలన్నీ కూడా క్రీస్తులో ఏ విధంగా నెరవేర్చబడ్డాయి అన్నది ప్రధానంగా ఆయన చూపిస్తూ అవన్నీ క్రీస్తు మెస్సియా, ఏసే మెస్సియా అన్న విషయాన్ని ధృవీకరించే విధంగా ఉన్నాయని మాథ్యూ ఇక్కడ చేస్తున్న ప్రయత్నంగా మనం ఇక్కడ చూడవచ్చు. మాథ్యూ యూదుల యొక్క ఆచారాలని వివరించకుండానే డైరెక్ట్గా వాటిని అడ్రస్ చేసేస్తూ రాయడాన్ని బట్టి చూస్తే ఇది ఖచ్చితంగా యూదుల్ని టార్గెట్ చేసుకుని రాసినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే యూదులకి యూదుల ఆచారాల గురించి పెద్దగా వివరించాల్సిన అవసరం ఇక్కడ లేదు. ఇక్కడ మత్తయి క్రీస్తును దావీదు కుమారుడుగా ఎక్కువగా మనకి చూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మెస్సియా దావీదు కుమారుడిగా రావాలి కాబట్టి యేసుక్రీస్తు దావీదు కుమారుడే అన్న విషయాన్ని అనేక సార్లు మత్తయి ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేశాడు. దేవుని రాజ్యం అని మిగతా సువార్తల్లో వాడినట్లయితే ఇక్కడ మత్తయి యూదుల యొక్క మనోభావాల్ని గౌరవిస్తూ పరలోక రాజ్యం అనేటువంటి మాటను ఉపయోగిస్తాడు. సో దీన్ని బట్టి కూడా మనకి ఇది యూదుల్ని ఉద్దేశించి రాసినట్లుగా మనకి అర్థమవుతుంది. సో ఈ యొక్క సువార్త అంతట్లో కూడా ముఖ్యమైనటువంటి థీమ్ ఏంటంటే యేసు వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి మెస్సి అని, వాళ్ళు ఎదురు చూస్తున్న రాజు అని నిరూపించడానికి మత్తయి చేసినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ప్రయత్నంగా ఇక్కడ మనము చూడవచ్చు. తర్వాత మత్తయి ఈ యొక్క సువార్తలో తాను అనేక సంఘటనలకి ప్రత్యక్ష సాక్షిగా ఉన్నట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏసైతో కలిసి తిరిగాడు, అపోస్తలుడిగా ఆయన ఉన్నాడు కాబట్టి ఏసైకి యాక్సెస్ కలిగి ఉన్నాడు, ఏసైతో కలిసి తిరిగాడు, ఏసైతో కలిసి భోజనం చేశాడు. కాబట్టి అనేక సంఘటనల్ని చాలా చక్కగా ఆయన వివరిస్తూ మనకి ఇక్కడ వర్ణించడం అనేది మనం గమనించవచ్చు. ఇంకొక ప్రధానమైన థీమ్ను కూడా ఈ సువార్తలో మనం చూడవచ్చు. ఏంటంటే యేసుక్రీస్తు వారిని ఏ విధంగా వాళ్ళు తిరస్కరిస్తూ వచ్చారు, యూదులు ఏ విధంగా తిరస్కరిస్తూ వచ్చారు ఫ్రమ్ the beginning, అంటే ఆయన జన్మించినప్పటి నుంచి కూడా, ఆయన జన్మించినప్పుడు ఆయన బెత్లెహేంలో పుడతారని శాస్త్రులు అవన్నీ చూసి రాస్తూ చెప్తారు, కానీ వాళ్ళు వెళ్ళరు. అక్కడ ఆయన పట్ల ఏ విధంగా వారు నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. అక్కడి నుంచి మొదలుకొని ఆయన మరణం వరకు కూడా యూదులు ఏ విధంగా ఆయన తిరస్కరిస్తూ వచ్చారు, ఆ తిరస్కరణ నీడ ఎలా కొనసాగింది అనేది కూడా ఇందులో చాలా చక్కగా మత్తయి మనకి వివరిస్తాడు. ఇందులో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, క్రీస్తు మహాప్రభావంతోనూ మహామహిమతోనూ మరలా ఎలా రాబోతూ ఉన్నాడు అనేది ఆయన సెకండ్ కమింగ్ గురించి కూడా చాలా చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ మత్తయి సువార్తలో మాత్రమే మనకి చర్చ్ అనే పదం కనబడుతుంది. ఇంకా మిగతా ఏ సువార్తలో కూడా కనబడదు. కాబట్టి చర్చ్ అనే గొప్ప కాన్సెప్ట్ని Matthew ఇంట్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. ఈ సువార్తలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, 5 నుంచి 7వ అధ్యాయం వరకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద చేసిన ప్రసంగం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. అందులో 3 నుంచి 12 వరకు ధన్యతల్ని మనం చూడవచ్చు. తర్వాత 6వ అధ్యాయంలో ప్రభు నేర్పిన ప్రార్థన, the Lord's prayer అంటాం కదా, దాని గురించి కూడా ఇక్కడ మనకి చూడవచ్చు. తర్వాత రాజ్యం గురించిన ఉపమానాలు మనకి 13వ అధ్యాయంలో చక్కగా మనకి కనబడతాయి. తర్వాత భవిష్యత్తుకు సంబంధించినటువంటి సంఘటనలన్నీ కూడా మత్తయి సువార్త 24, 25 అధ్యాయాల్లో మనం చూస్తాం. ఒలివెటెడ్ డిస్కోర్స్ అంటారు దీన్ని. పుస్తకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, క్రీస్తు రాజు, క్రీస్తు మీరు ఎదురు చూస్తున్న మెస్సియా అన్న విషయాన్ని చాలా క్లియర్ కట్గా Matthew ప్రజెంటేషన్ చేస్తాడు. May God bless you. దేవుని చిత్తమైతే మనము ఈ క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ప్రతి పుస్తకాన్ని, ప్రతి చాప్టర్ని కూడా మనము overview చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అనగా మీరు ఒకసారి ఆ అధ్యాయం చదివిన తర్వాత ఈ వీడియోని చూస్తే ఆ అధ్యాయం మీకు ఈజీగా అర్థం కావడం కోసం చేసేటువంటి ప్రయత్నం ఇది. సో దేవుడు మన ప్రయత్నం దీవించునుగాక, ప్రభునామము మహింపరచబడునుగాక. ఆమేన్.